అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో ఏదైతే మన ఆర్డిటి వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నారో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి గారికి మేము నివాళులర్పించడం జరిగింది. ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే బడుగు బడు బడుగు బ- బలహీన వర్గాల కోసం ఎవరై ఎవరైతే పాటుపడినాడో ఆయన ఫాదర్ గారి ఫాదర్ గారు ఎవరైతే ఉన్నారో గత యాభై మూడు సంవత్సరాల నుండి ప్రతి ప్రతి గ్రామంలోనూ స్కూళ్ళు కానీ, వైద్యం కానీ, క్రీడలు కానీ అందించి పేదవారికి అందరికీ సహాయం చేస్తున్నాడు. కాబట్టి మొన్న పదహైదు తేదీ జరిగిన జరిగినటువంటి పొలికే కార్యక్రమం ఏదో చే- చేశారో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ముఖ్యంగా ఈ నెల ఇరవై తొమ్మిది తేదీన జరుగు ఈ కార్య కార్యక్రమానికి.